Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. మరి ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా, pm Fasal బీమా యోజన అనే పథకాల ద్వారా రైతులకు పంట పెట్టుబడి మరియు పంట నష్టపరిహారాన్ని అందిస్తూ ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా గత నెలలో, అంతకుముందు నెలలో మనకు కేంద్ర ప్రభుత్వం pm Fasal బీమా యోజన పథకానికి సంబంధించినటువంటి నష్టపరిహారం కింద రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందన్నమాట. మరి అప్పట్లో చాలామంది రైతులు ఎవరైతే pm Fasal బీమా యోజన పథకానికి దరఖాస్తు చేసుకుని ఉన్నారో ఆ రైతులకు కేంద్ర ప్రభుత్వం తరపున పంట నష్టపరిహారం అయితే రావడం జరిగింది. అంతకుముందే కేంద్ర ప్రభుత్వంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసానిచ్చింది. వానాకాలం సీజన్కు సంబంధించి, ఇప్పుడు వానాకాలం సీజన్ కాబట్టి ఈ సీజన్కు సంబంధించిన రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున తెలంగాణ ప్రభుత్వం రైతన్నులందరికీ కూడా జమ చేయడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత మేలు చేస్తూ మనకు ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. మరి ఇదే నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ 21వ విడత నిధులు జమ కావాలి అంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలని, ఇవి ఉంటేనే మీకు pm కిసాన్ 21వ విడత డబ్బులు వస్తాయని, లేకపోతే 21వ విడత డబ్బులు రావని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి రైతులు ఏం చేస్తే మనకు 21వ విడత pm కిసాన్ డబ్బులు వస్తాయి, అలాగే మీకు ఏదైనా సరే 15 విడత కానీ, 16 కానీ, 17 కానీ, 18 కానీ, 19 కానీ, 20 కానీ ఇట్లా ఏ విడత డబ్బులు రాకుండా ఉన్నా మీరు కనుక ఇలా చేసుకుంటే 21వ విడతతో కలిపి మీకు కేంద్ర ప్రభుత్వం తరపున మన తెలంగాణ రైతన్నలకు pm కిసాన్ కింద డబ్బులు అయితే వస్తాయన్నమాట. పైసలు అయితే జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి రైతులు ఏం చేస్తే మనకి pm కిసాన్ 21వ విడత పైసలు వస్తాయి, మరి ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి అప్డేట్స్ అన్నీ కూడా అనే వివరాలన్నీ కూడా మీకోసం నేను తీసుకొచ్చాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రైతన్నలకు ఎంత చేసినా తక్కువే. ఇప్పటికే రైతులు ఆర్థికంగా నష్టాల్లో ఉన్నారు. వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు లేక, మద్దతు ధర లేక ఇట్లా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు వీటన్నిటిని కూడా అధిగమించి రైతుల మేలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ముందుకొచ్చాయి. మరి యూరియా కొరత కూడా తీరుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏం చేయాలి ఏంటనే విషయాలు తెలుసుకునే ముందు మీకు ఒక QR code ఇచ్చాను, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి మీరు ఏదైనా సరే నాలాంటి వారికి హెల్ప్ చేయాలనుకుంటే ఆ QR కోడ్ను మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే చేయొచ్చు, పంపించవచ్చు. దయచేసి మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి, ఆ QR కోడ్ను స్కాన్ చేయండి. మరి 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ఇప్పుడే హెల్ప్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవాలంటే మీరు వీడియోని ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ చేస్తే మీరు మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది, మీకు కూడా మరింతగా ఉపయోగపడుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీరు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పెద్దపీట వేస్తున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పటికే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ఎవరైతే మన తెలంగాణలో ఈ పథకానికి అప్లై చేసుకుని మీరు ఏదైనా రైతులు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాలు ఎక్కువగా రావడం వల్ల, వరదలు రావడం వల్ల, ఇట్లా ఏదైనా సమస్యల వల్ల కనుక పంట నష్టపోయి ఉంటే ఆ రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరి PM Kisan, PM Fasal Bima Yojana పథకానికి అప్లై చేసుకుని ఉంటేనే మరి అటువంటి వారికి మాత్రమే ఇక్కడ PM Fasal Bima Yojana పథకం ద్వారా మీకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారం అయితే అందింది. మీరు ఏదైనా సరే ఈ నష్టపరిహారం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే కూడా కేంద్ర ప్రభుత్వం తరపు నుండి మీరు PM Fasal Bima Yojana పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి గతంలోనే ఈ PM Fasal Bima Yojana కింద పైసలు అయితే జమ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ మరొక అప్డేట్ను తీసుకొస్తూ ప్రభుత్వం మరొక అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే రైతు భరోసా కింద వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వారికి ఇప్పటికే పైసలు అయితే వేసింది. దాదాపు 9,000 కోట్ల రూపాయలను గత ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతుల ఖాతాల్లోకి వేయడం జరిగింది. ఇట్లా పైసలు అనేది వేయడంతో చాలామంది రైతులు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి ఇట్లా పైసలన్నీ కూడా ప్రభుత్వం నుంచి రావడం జరిగింది రైతులకు. రైతులందరికీ కూడా ఈ పైసలు అయితే అందాయన్నమాట. మరి ఇట్లా ఉండడంతో రైతులంతా కూడా చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి పైసలు తీసుకోవడానికి ఎదురు చూస్తూ మరింతగా వారు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా మరి కేంద్ర ప్రభుత్వం కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది. అంటే సంవత్సరానికి 4 సార్లు, 4 నెలలకు ఒక విడత చొప్పున 3 సార్లు ఈ యొక్క పైసలు అయితే ఇస్తుంది. 2,000 2,000 2,000 ఇట్లా 3 సార్లు ఇస్తుంది అనమాట. తాజాగా ఇప్పటి వరకు కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా 20 విడతల డబ్బులనైతే ఇచ్చింది. మరి 21వ విడత పైసలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో 21వ విడత పైసలు పొందాలి అంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా సరే రైతులు అప్లై చేసుకోవాలంటే pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చని, మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మనకు pm కిసాన్ 21వ విడత పైసలే కాకుండా మరి మరే విధంగా మీరు మరి కొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి పొందాలంటే ఇవి ఖచ్చితంగా అవసరమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. మరి ఎవరైనా సరే pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్కి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card xerox, bank account ఇవి తీసుకుని వెళ్ళి మీరు pm కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. అర్హుల జాబితాలో పేరుంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు pm కిసాన్ పైసలు విడుదల చేసినా మీకు పైసలు అయితే జమ అవడం జరుగుతుంది అనమాట. మరి దీపావళి కానుకగా వచ్చే నెలలో pm కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు అయితే మనకు రాబోతున్నాయి నేపథ్యంలో రైతులకి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధమయ్యి pm కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం మీకు ఒక అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. ఇప్పటికీ చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారికి 21వ విడత పైసలు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. మరి అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఇవి రెండు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే మీ యొక్క pm కిసాన్కు అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేరు వచ్చిన తర్వాత మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది అయిపోతుంది. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే, ఒకవేళ ఈకేవైసీ అయి ఉంటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ అయ్యిందని చెప్పడం జరుగుతుంది. లేదంటే ఈకేవైసీ అనేది కంప్లీటెడ్ అని చెప్పి చూపిస్తుంది అనమాట. మరి ఈకేవైసీ అలాగా చేసుకోవచ్చు. లేదు అట్లా చేసుకోలేని పక్షంలో మీరు నేరుగా మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది మ్యాండేటరీ, అంటే ఈకేవైసీ తప్పనిసరి. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉంటుంది ఆల్రెడీ. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా చేసుకోవాలి. మీకు ఏ అకౌంట్కి కావాలంటే ఆ అకౌంట్కు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా మీ సేవా సెంటర్లో చేసుకోవచ్చు. ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్పి అడిగితే చేస్తారు. లేదా మీ ఫోన్లో కూడా మీరు ఎన్పిసిఐ అని చెప్పి టైప్ చేసి మీరు చేసుకోవచ్చు. అది మీ వల్ల కాకపోతే మీరు లేదా నేరుగా మీ సేవ లేదా ఎక్కడికైనా వెళ్ళి మీరు చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు చెక్ చేసుకుని ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇవి రెండు కూడా తప్పనిసరి, ఇవి చేసుకుని రెడీగా ఉండండి. దీపావళి కానుకగా 21వ విడత pm కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి 2000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరికి కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చి ఈ యొక్క pm కిసాన్ 21వ విడత 2000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది. మరి రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా త్వరలోనే యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైన కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. దీనికి సంబంధించి కూడా కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. మరి ఇది కూడా ఓకే అయిందంటే కనుక యాసంగి రైతు భరోసా కూడా వస్తుంది. మరి ప్రస్తుతానికైతే ఇప్పుడు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత పైసలు అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.